అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, నా వార్డు ప్రజలకు, పివి.
సభ సభ ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏమంటే, అట్టడుగునున్న ప్రజల వాళ్ళకు ప్రజలకు శిల్ప కుటుంబం అంటే ఫస్ట్ మన నంద్యాలకు వచ్చినప్పుడు మన వీధి గురించి మన.
లో ఇక్కడనే మన పక్కనే చూసుకుంటే ఆర్డిటి సంస్థ ద్వారా గాని సొంతింటి కలను నెరవేరుస్తూ ఎన్నో సొంతంగా ఇండ్లు కట్టుకోవడానికి కానీ మన ఎమ్మెల్యే గారు చొరవ చూపించి పివి నగర్ వాసులకు ఒక కొత్త గుర్తింపు ఇచ్చినారు. ఇవన్నీ మనం మర్చిపోకూడదు. రాబోయే కాలంలో దీనికి రెండింతలు ఉత్సాహంతో ఎమ్మెల్యే గారిని ప్రోత్సహిస్తూ రాబోయే కాలంతో మన వంతు కృషి చేయాలి. రాబోయే కాలంలో అఖండ మెజార్టీతో మనమందరము.
గారు ఉమ్మయ్య
సార్ ఒకసారి ఓకే సార్.
తీసుకున్న కేశాలు కేశాలు అందరు బుడ్డన్న
సార్
ఇక్కడే ఉండండి, అందరూ ఫోటో తీసుకోవాలి.
Okay okay sir.
నడిపి మద్దిలేటి, మద్దిలేటి ఉంటే రండి. నడిపి మద్దిలేటి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండండి.
ఇక్కడ చూడనా.
వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. ఇక్కడ నిలబడాలి, పట్టా పట్టుకొని నిలబడండి, లైన్ గా నిలబడండి.
లేదు సార్, మీరు రాండి సార్. మీరు సార్ మీరు లేకుంటే మీరు లేకుంటే ఎట్టా సార్?
పేదలు ఎక్కువ ఉంటారు, వారికి ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుతో పాటు ఆర్డిటి సంస్థతో కూడా మాట్లాడి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఎక్కడా కూడా జరగలే రాష్ట్రంలో, మనకి ఆర్డిటి సంస్థను తీసుకొచ్చేసి ఈరోజు ఇల్లు నిర్మాణానికి సహకరించిన విషయం మీ అందరికీ తెలిసిందే. దాదాపు రెండు వందల యాభై మందికి ఈరోజు మీ యొక్క పాత పట్టాలే, ఎవరికైతే గతంలో పట్టాలు ఇచ్చినామో వాళ్ళకే ఇస్తున్నాం. ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా చూడకుండా ఎవరికైతే ఉన్నాయో ఎవరిని కూడా తీసేయలే, ఎవరిని కూడా మార్చలే. పాత పట్టాలు మీ పట్టాలే. ఆ రోజు ఏ పట్టాలైతే మీకు ఎంఆర్ఓ గారు ఇచ్చారో, ఆ రోజు ఏ పట్టాలైతే మీకు ఇచ్చినవో అవే కాపీలు ఈరోజు ట్రూ కాపీ అని చెప్పేసి ఎంఆర్ఓ గారితో సంతకం పెట్టించి భవిష్యత్తులో మీకు ఉపయోగపడే విధంగా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈ లేఅవుట్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. ఎట్లుండే కంప ఎట్లు మొలిచి కంప అంతా మొలిచి ఉండే, కనీసం మీరు అడుగు పెట్టే పరిస్థితి కూడా లేదు. కానీ ఈరోజు మొత్తం కూడా క్లీన్ చేయించేసి రాళ్ళు బాతి అన్ని కూడా స్థలాలు కూడా చూపిస్తున్నాం. ఆ పక్కన ఒకటి లేఅవుట్ కనపడుతుంది, స్కందాంశి అని చెప్పి లేఅవుట్ వేసినారు. ఎంత అమ్ముతున్నారు ఆడ? ఎంత సెంటు? సెంటు ఐదు లక్షలంట. మరి సెంట్ ఎన్ని ఎన్ని సెంట్లు ఉన్నాయి ఈడ? రెండున్నర సెంట్లు ఉన్నాయి. రెండున్నర సెంట్లు అంటే పన్నెండున్నర లక్షల రూపాయలు ఈరోజు. పక్కనే ప్రైవేట్ లేఅవుట్, మనకంటే మన దాటిన తర్వాత మనమే ముందున్నాం ఇంకా. మరి ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. నేను మీ అందరికి కూడా ఒకటే చెప్తున్నా, ఆ పివి నగర్ లో ఎట్లయితే వంద ఇల్లులకి ఆర్డిటీతో శాంక్షన్, ఇప్పుడు నేను మిమ్మల్ని కోరేదల్లా ఏంటంటే మీరు త్వరగా ఇల్లులు కట్టుకుంటే ఇక్కడ వాళ్ళకి కూడా మనం సహకరించడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఆర్డిటీ వాళ్ళని అడుగుతాం, మళ్ళీ ఇంకొక మాకు రెండు వందల యాభై మందికి పట్టాలు ఇచ్చాం, వాళ్ళకు కూడా సహకరించమని చెప్పేసి ఖచ్చితంగా ఆర్డిటీ వాళ్ళతో మాట్లాడి ఆ ఏర్పాట్లు చేస్తాం. ఈరోజు పేటకి ఎవరు సహాయం చేసినారు, ఎవరి హయాంలో మంచి జరిగిందనే విషయాన్ని కూడా ఆలోచించుకోమని చెప్పేసి కోరుతున్నా. పేట అంటేనే శిల్పా మోహన్ రెడ్డి గుర్తుకొస్తారు, పేట అంటేనే శిల్ప అడ్డా అని చెప్పేసి అంటారు.
మనందరికీ తెలుసు, మన ఎమ్మెల్యే గారు నిష్పక్షపాతంగా మనకు నంద్యాల పట్టణ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాలలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చూసి చేసి చూపించిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మన పివి నగర్ కి విషయానికి వస్తే ఈ రోజు ఇక్కడ వచ్చేటప్పుడు చూస్తే పక్కన స్కందాను ఇలా ఎన్నో లేఅవుట్లు చూస్తే లేఅవుట్కి ఎక్కడా తక్కువ కాకుండా ఈ రోజు మనందరికీ దాదాపు రెండున్నర సెంట్లతో ఈ ఒక కొత్త లేఅవుట్ ని తన సొంత ఖర్చులతో ఈ రోజు మనందరికీ ఇస్తున్నారంటే అది మన అదృ- అదృష్టమే అని భావించాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే పివి నరసింహారావు గారు ఒక మంచి మనసుతో ఆ రోజు పట్టాలు ఇచ్చినప్పటికీ తర్వాత వచ్చిన ప్ర- ప్రభుత్వాలు ఎవరు దాన్ని పట్టించుకోకపోయినా ఈ రోజు మన ఎమ్మెల్యే గారి చొరవతో ఎవరైతే ఆ రోజు లబ్ధి పొందారో వాళ్ళకే చెందాలని చెప్పి ఈ రోజు తన సొంత ఖర్చులతో ఈ లేఅవుట్ ని అభివృద్ధి చేసి మనకిస్తున్నారంటే నిజంగా ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా ఉంది. ఇవన్నీ మనం దృష్టి పెట్టుకోవాలని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారి చొరవ వలన నెరవేరబోతోంది. ఎందుకంటే ఇక్కడ పట్టాలు ఇవ్వడానికి దాదాపు వారం నుంచి ఎమ్మెల్యే సారు దాదాపు మూడు లక్షల మంది ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా ఈ టీవీ నగర్ విషయం పైన నాకు ప్రతిరోజు మార్నింగ్ ఎంఆర్ఓ గారు ఆ పట్టాలు కంపల్సరీ పంపిణీ పంపిణీ చేయాలి, దానికి సంబంధించిన ఫైల్ను మీరు ఎట్టి పరిస్థితుల్లో వెతికి తీయించాలి అని ప్రతిరోజు మీ గురించి ఆలోచించి నాకు కాల్ చేశారు. దానివలన ఆ ఫైల్ మూలనున్నటువంటి ఫైల్ని దుమ్ము దులిపి అన్నీ బయటికి తీసి మీకు పట్టాలు అందజేయడం జరుగుతుంది.
ఇప్పుడు పివి నగర్లో పడిపోయిన బిల్డింగులు అవి పడిపోయినందుకు ఎంతో నోరు మెతక వాళ్ళు ఉంటారు, శాతగాని వాళ్ళు ఉంటారు, వాళ్ళ వల్ల ఉన్న వాళ్ళు తీసుకోవాలని ఎంతో ఆలోచించుతున్నారు. అట లేకుండా మనము ఎవరు బిల్డింగులు వాళ్ళకే మళ్ళా ఇయ్యాలని ఆయన ఎంతో ఆలోచించి మాతో కూడా ఆలోచించినాడు సార్. అలాగనే శిల్పామోహన్ రెడ్డి అంత మంచి వ్యక్తి మనకు కావాలని చెప్పి మీ అందరి దృష్టిలో ఉండాలి. ఎందుకంటే శిల్పామోహన్ రెడ్డికి మన ఒకటో వార్డు అంటే శిల్ప అడ్డా అని పేరు కూడా ఉంది. మరి అటువంటిది మనం మళ్ళా శిల్పమోహన్ రెడ్డి రావాలని కోరుకొని శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి ఎమ్మెల్యే బాబును మనం మళ్ళా పూర్తి బాగా మెజార్టీతో తెచ్చుకొని, ఎవరో చెప్పినవి ఇప్పుడు వాళ్ళు వచ్చి మన వాటిలో ఏం చేసేది లేదు. వాళ్ళు అవసరమైనప్పుడు ఒక రెండు మాటలు చెప్పిపోయే వాళ్ళే చేసేది ఒక శిల్ప కుటుంబమే మనకు చేసేది. కానీ అదే ఆలోచించి మీరు దయచేసి మళ్ళా శిల్ప రవిచంద్ర రెడ్డిని మళ్ళా మనం ఎమ్మెల్యేని గెలిపించుకోవాలా, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఇవంతా మొత్తం పాడుపడి అంతా భూమిపాలు అయిపోయినాయి. మనకు అందరికీ తెలిసిందే ఎట్లా జరిగింది, ఎట్లా ఇవి పడిపోయినాయి మీకల్లా బాగా తెలుసు. కానీ మళ్ళీ దీన్ని పక్కన స్కంద వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న మంచి మంచి ఫ్లాట్లు వచ్చి ఇక్కడ పడి దీనికి మంచి వాల్యూ వచ్చింది. ఇలాంటి స్థలాన్ని మన వాళ్లకు మళ్ళీ ఇస్తే బాగుంటుందని మన పెద్ద ఆయన శిల్పామోహన్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ కుమారుడు ఎమ్మెల్యే అయిన రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇంత కాస్ట్లీ అయిన ఈ స్థలాన్ని మళ్ళీ వాళ్ళకే ఎవరైతే ఆ రోజు ఇచ్చినారో అదే పేరు మీద అదే పట్టా మళ్ళా మనమే ఇద్దాము. దీన్ని ఎంతన్నా కానీ ఖర్చు మనమే పెడదాము సొంతంగా. మొత్తం దీన్ని క్లీన్ చేసి రాళ్ళు పాతి నెంబర్లు వేసి మళ్ళా వాళ్ళ వాళ్ళ పట్టాలకు వాళ్ళకి ఇవ్వండి అని వాళ్ళు చెప్పడం జరిగింది.
మనం డబ్బులు ఇచ్చినా కానీ దొరికే పరిస్థితి లేదు. ఆ రోజు మూలింటి మారప్ప గారు చెప్పినారు, నంద్యాలకు మంచి బంగారు బల్బం వచ్చింది, మీరు రాసుకున్నంత మీరు గీసుకున్నంత అన్నారు. శభాష్ అన్నాం. అదేవిధంగా మా పెద్ద ఆయన తర్వాత పెద్ద ఆయన చక్రపాణి రెడ్డి గారు, మీరేం భయపడద్దు, నేనుండా, మొత్తం దత్తత తీసుకున్నాడు. ఈ ప్రాంతం అంతా దత్తత తీసుకొని సందు సందు తిరిగి రోడ్లు క్లీన్ చేపించేస్తున్నారు. పెద్ద ఆయన పెద్ద వచ్చినప్పుడు పానానికి తెగించి అడవిలో వచ్చి ఏమాత్రం జంకకుండా ఈత ఈదుకుంటూ వచ్చినాడు. ఈ నియోజకవర్గం కాదు, ఈ పార్లమెంటు పరిధిలో కూడా అటువంటి మంచి మహానుభావుడు ఎవరు లేరని సభామూర్ఖంగా చెప్తున్నాం. మనం ఆకులు కొనకుండా సందులో ఇండ్లిల్లు తిరిగి లేపాడు మొత్తం మట్టంగా. అటువంటి మహానుభావుడు, అంత మంచి మంచున్న మనిషి, ఆ కుటుంబం తప్పితే మళ్ళా ఆశించే నాయకులు లేరు. ఒక్కటే గుర్తుపెట్టుకోరు, ఆయన కుటుంబం కాకపోతే మనం చాలా ఇబ్బంది పడతాం.